శ్రీకాళహస్తి బేరివారి మండపం వద్ద ప్రజాగళం బహిరంగ సభ. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రబాబు నాయుడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు శ్రీకాళహస్తిలో రోడ్ షో. ప్రజాగళం సభల్లో పాల్గొని ప్రసంగిస్తూ వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన చంద్రబాబు గారు తమది విజన్, జగన్ది పాయిజన్ అని చంద్రబాబు అన్నారు. ఆయన పని దొంగ పని, దారి దోపిడీదారుడని వ్యాఖ్యానించారు. భావితరాల భవిష్యత్తు కోసమే బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నట్టు తెలియజేశారు. మొన్నటి వరకు పరదాల చాటున జగన్ తిరిగారు. ఇప్పుడు జనాల్లోకి వస్తే వారు పారిపోతున్నారు. వివేక హత్య కేసులో చెల్లిని జైలుకు పంపాలని చూస్తున్నారు. కానీ ఆమె ఎక్కడా తగ్గకుండా who kill the బాబాయ్ అంటూ నేడు ఆమె చేస్తున్న ఆర్తనాదాలు ఆంధ్రప్రదేశ్లో అందరికీ వినిపిస్తున్నాయని అన్నారు. ఎన్నికల్లో సానుభూతి కోసం గతంలో కోడికత్తి డ్రామా ఆడారు. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుండి డబ్బులన్నీ కంటైనర్లో తరలిపోతున్నాయి. మద్యం, ఇసుకలో మెక్కిన డబ్బుతో ఓట్లు కొనాలని అనుకుంటున్నారు. ఎవరో కట్టిన దానికి జగన్ రిబ్బన్ కటింగ్ చేస్తాడు. మూడు రాజధానులు ముక్కలు చేశానని ఆయన చెప్తున్నారు. రాజధాని కూడు పెడతాదా అన్న జగన్ మోహన్ రెడ్డి రాజధాని రాష్ట్రంలో కూడుతో పాటు రాష్ట్రానికి వన్నె తెస్తుందన్న విషయం ఎందుకు విస్మరించావో అర్థం కావడం లేదంటూ జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. ఈ రాష్ట్రంలో మహిళలకు మతిపోయింది అని అన్నారు. ఇక శ్రీకాళహస్తి విషయానికి వస్తే ఇక్కడ ఉన్న చిన్న సైకో బియ్యపు మధుసూదన్ రెడ్డి పరిశ్రమల యాజమాన్యం వద్ద దోచుకు తింటూ శ్రీకాళహస్తికి వన్నె తెచ్చిన ప్రతిష్టాత్మకమైన కిట్ రక్షణ లేకుండా కళాశాలను మూసివేసి శ్రీకాళహస్తి దేవస్థానంలో రాజకీయాన్ని ప్రవేశపెట్టి దేవుని సైతం మోసం చేస్తూ దేవాలయం సొమ్మును స్వాహా చేస్తున్నాడని, నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసి ఓ ముక్కను తన కుమార్తెకు, మరో ముక్కను తన బామ్మర్దికి, మరో ముక్కను తన అన్నదమ్ములకు ఇచ్చి నియోజకవర్గంలో దోపిడీ రాజ్యం చేస్తున్నారని, నియోజకవర్గాన్ని ముక్కలు ముక్కలుగా చేసి తమ కుటుంబ సభ్యులకు పంచడానికి నియోజకవర్గం ఏమన్నా బియ్యపు మధుసూదన్ రెడ్డి అబ్బ సొమ్మ అంటూ ఆయన బియ్యపు మధుసూదన్ రెడ్డికి చురకలు తగిలించారు. ఇలాంటి అరాచక పాలనకు స్వస్తి పలకాలంటే ఇక బొజ్జల సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలుపొందించుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన వరప్రసాద్ను ఎంపీగా గెలిపించుకుంటే తిరుపతి జిల్లా అభివృద్ధి చెందడానికి కేంద్రం నుండి అనేక ప్రాజెక్టులు తీసుకువచ్చి తిరుపతి జిల్లాను అభివృద్ధి చేస్తారని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలదే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పర్యాయం ఉమ్మడి పార్టీలను రాష్ట్రంలోని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలను కోరారు.
వ్యక్తి బాగా డబ్బులుండి మంచి షర్టు ప్యాంట్ వేసుకొని వస్తే మాత్రం సార్ పక్కన కూర్చోబెట్టుకొని సూట్ కేసు బేరాలు ఆడతాడు మా ఎమ్మెల్యే బంటి బంటి బాయ్.
బడా చోర్. మా అన్న లోకేష్ అన్న పెట్టింది సార్ బడా చోర్ అని చెప్పి కరెక్ట్ పేరు చెప్పినాడు. మీ అందరి ముందర నేను సార్ని కొన్ని కోరికలు కోరదలుచుకున్నాను. వచ్చే కాలంలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి మీ పాదాల దగ్గర మేము వస్తాం సార్. కానీ కాళహస్తిలో కాళహస్తిలో దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి మేము ఇంటింటికి బొజ్జలానే కార్య
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో.
మనందరికీ దైవమైన అరవై రోజుల్లో కాబోయే సీఎం గారికి కొందరి పాలిట దైవం జగన్ పాలిట జగన్ పాలిట ఎవడు? ఇక్కడ విచ్చేసిన మా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, ప్రెస్ మిత్రులకి, నాలుగు వీధుల్లో మరి బిజినెస్ చేసే అందరికీ ఈరోజు మాకు ఈ సమయం ఇచ్చినందుకు ముఖ్యంగా జనసేన ఇంకా బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలకి, మా కోల ఆనందన్నకి.
అండగా ఉంటాం. అది చూస్తే నాకు అనిపించింది, ఇక్కడ పిఎఫ్ రెడ్డి పైన ఎంత కోపం ఉందో అని. ఈ రోజు ఇక్కడ నేను చూశాను, నేను చాలా సార్లు వచ్చాను కాళహస్తికి. ఈ రోజు వచ్చిన జనం నా జీవితంలో ఎప్పుడూ ఇక్కడ నేను అబ్జర్వ్ చేయలే.
ఒకటి నా మీద అభిమానం, రెండోది పిఎం రెడ్డి పైన జగన్ పైన ఉండే కోపం, మూడోది సుధీర్ రెడ్డి పైన నమ్మకం, గోపాలకృష్ణారెడ్డి పైన అభిమానం. మళ్ళీ అడుగుతున్నా మిమ్మల్ని, ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎవరన్నా మీటింగ్ వస్తే సాయంత్రం వచ్చి పట్టకపోయి ఒక కండువా మళ్ళా వేసి ఒక నాలుగైదు పట్టాలు బోగస్ పట్టాలు ఇచ్చి ఎన్నికలు అవుతానే మీ మళ్ళా భూమి చూపిస్తానని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే చెప్తాను, నువ్వు భూమి చూపేవు కానీ నేను జైలుకి పంపిస్తా.
యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పూజనీయులు, ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి ప్రదాత, అనుభవంతులు, ప్రజా సేవకులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి వందనాలు తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవినీతి పోయి అభివృద్ధి రావాల్సిందిగా ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి అవినీతి, అహంకారం, నియంత్రణతో కూడిన జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి నేను కోరుతున్నా. ప్రజలు ఎవరు కూడా అన్యథా భావించవద్దు. నిన్నటి వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను కదా, ఈ రోజు నేనేదో వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని.
దయచేసి ప్రజలారా అర్థం చేసుకుందాం, ఒక మంచి పరిపాలన తీసుకొద్దాం. చూశారు ఈ రాష్ట్రంలో కూడా మరి గత ప్రభుత్వం బాగలేదన్న ఉద్దేశంతో ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడు, ఇరిగేస్తాడు, మనము బాగలేదని ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. కానీ తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మరి మనం చూస్తున్నాం కదా నలభై సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో పరిపాలనని. మరి ఈ ఐదేళ్ళు చూసాం, ఈ ఐదేళ్ళు మనమే తప్పు చేశాం, మనమే దీనికి పశ్చాత్తాపడాల్సిన అవసరం ఉంది. ఆ పశ్చాత్తాపానికి సంబంధించి మనం
మునిరామయ్య గారికి, ఎంపీ క్యాండిడేట్ వరప్రసాద్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. శ్రీకాళహస్తి అడిగిన వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గోపాలన్న. అవునా కాదా? అవునా కాదా? నాకు మొన్న నాలుగు రోజుల క్రితము ఒక కళ వచ్చిందన్న. ఆ కళలో పార్వతమ్మ వచ్చింది. అరే సుధీరు, వచ్చే జూన్ నాలుగో రోజు శివయ్య తిరిగి వస్తున్నాడు కైలాసం నుంచి. ఐదు సంవత్సరాలు అయిపోయింది కైలాసం వదిలి వెళ్ళిపోయి. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతోని, ఇక్కడ ఉన్న బండి దెబ్బతోని మా ఆయన కూడా ఉన్నారు రా ఒక పైన. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, మాకంతా మంచి రోజులు వస్తాయి, మేము మళ్ళా కైలాసాన్ని నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది ఆమె. ఆఖరికి దేవుడి గతే అయితే అదైతే మన ప్రజల గతి, పేదవాడి గతి ఈరోజు ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించుకోవాలా?
దయచేసి మీరందరూ, కాళహస్తిలో ఒక రాక్షసుడున్నాడు, వాడి పేరు బియ్యపు మధుసూదన్ రెడ్డి. అతనిని ఓడించాలంటే ఇక్కడున్న బొజ్జల సుధీర్ రెడ్డిని ఉమ్మడి అభ్యర్థిని, జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి. ఇంకొక విషయం చెప్పాలి మీకు. శ్రీకాళహస్తి ఐదు సంవత్సరాలుగా ఎంత భ్రష్టు పట్టించేశారో మీ అందరికీ తెలుసు. గుడిని దోచుకున్నారు, ఇసుకని దోచుకున్నారు, విచ్చల విడిగా శాండ్, ల్యాండ్, చెప్పాల్సిన అవసరం లేదు, బ్రాండ్. ఇవన్నీ మారాలంటే ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం రావాలి. మనకు మేలో వచ్చే ఎలక్షన్స్ లో ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిని, పార్లమెంట్ లో ఉమ్మడి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇంకొకటి చెప్పాలి మీకు, బియ్యపు మధుసూదన్ రెడ్డి హటావ్, శ్రీకాళహస్తి బచావ్. బియ్యపు మధుసూదన్ రెడ్డి హటావ్, శ్రీకాళహస్తి బచావ్. ఇది ఒకటే కాదు.
ఐకమత్య బలం సాటిలేనిది ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికల్లో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఇదిగో వస్తున్నాడు.
కాబోయే ముఖ్యమంత్రి మాన్యశ్రీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. మీ సహకారం ఎంతో సాదర స్వాగతం పలుకుతుందిగా కోరుతున్నాం.
దయచేసి ప్రచారం గురించి వెనక వైపు ఉన్న నెట్టుకోవద్దండి. సార్ వచ్చినప్పుడు ఎమ్మెల్సీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పక్కకు నెట్టేస్తారు. దయచేసి ముందే అర్థం చేసుకోండి. రోడ్ పార్టీ వస్తుంది, వాళ్ళందరూ కూడా పోలీసు ఎక్కువ ఉంటారు సార్తో పాటు. మీరందరూ కూడా ఒకటి నిలబెడితే మనందరం సహకరించకపోతే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు పక్కకు నెట్టేస్తారు, తర్వాత మీరే వాళ్ళు వస్తాయి. దయచేసి అర్థం చేసుకొని ఆ వెనక డ్రైనేజ్ కాలువలు కూడా ఉన్నాయి, చూసుకోండి పక్కన. ప్లీజ్ కార్యకర్తలు సహకరించండి.
ఒక అహంకారి, ఒక విధ్వంసకారుడు, ఒక అవినీతి పరుడు. అందుకనే ఇక్కడ చూస్తే కాళహస్తిలో నేను చూస్తున్నా ఈ బియ్యం రెడ్డి ఎట్టపక్షాలు నాకైతే అర్థం కావడం. నేను చాలా మందిని చూసా, కాలగర్భంలో గడిచిపోయారు అలాంటి నాయకులందరూ. ఇప్పుడు చెప్తున్నా, మా తమ్ముళ్ళ పైన కేసులు పెట్టి నిన్ను ఎక్కడున్నా వదిలిపెట్టరు కాబట్టి జాగ్రత్తగా ఉండవు. ఆయన కథ మళ్ళీ వస్తా. ఈ రోజు నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, ఒక ముఖ్యమంత్రి విధ్వంసకారుడైతే ఐదు కోట్ల మందికి ఏ విధంగా అన్యాయం జరుగుతుందో మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని వర్గాలు దెబ్బతిన్నాయి, అన్ని ప్రాంతాలు దెబ్బతిన్నాయి, అన్ని గ్రామాలు, అన్ని కుటుంబాలు ఇబ్బందుల పాలయ్యారు. అందరి మీద కేసులు. ప్రజాస్వామ్యం కాదు ఇది, పోలీసు రాజు వచ్చే పరిస్థితి వచ్చింది. పోలీసులకు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికల కమిషన్ తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు. పోయే ప్రభుత్వం ఇది, వచ్చే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. మీరు కూడా ఈసీఐ ఆదేశాలను పాటించి పనిచేయండి. కానీ ఇంకా కొంతమంది నాయకులకు తొత్తులుగా పనిచేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టమని మరొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఒకసారి చూడండి, డీలిమిటేషన్ లో కాళహస్తికి కొన్ని అడ్వాంటేజ్ వచ్చాయి. ఆ అడ్వాంటేజ్ మీ ఎమ్మెల్యేకు మారిపోయినాయి. మీరు ఒకసారి చూస్తే రేణిగుంట ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా నేను ఒకటే ఆలోచించాను. రేణిగుంటని ఆధారంగా చేసుకునే ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. అక్కడి నుంచి నేను ఒక ఆలోచన చేశాను, ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాను. నేను ఎప్పుడో ఒక వచ్చాను. ఈశ్వరుడి దయతో మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మీరందరూ నిర్ణయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి, ఎన్డీఏని గెలిపించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు తమ్ముళ్ళు క్రాకర్స్ ఆపండి. ఎప్పుడు క్రాకర్స్ పెట్టాలో కూడా మన వాళ్ళు ఉత్సాహం ఎక్కువైపోతే సమస్యలు ఎక్కువ వస్తాయి. ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచిస్తే రాజకీయం అంటే సేవ.
దయచేసి క్రాకర్స్ ఆపేయాలమ్మా, క్రాకర్స్ అంటించదండి, దయచేసి క్రాకర్స్ ఆపండి. తమ్ముడు క్రాకర్స్ ఎవరో కాలుస్తే క్రాకర్స్ కాల్చొద్దండి ప్లీజ్. కాల్చొద్దు, టపాసులు కాల్చొద్దు ప్లీజ్.
ఓకే, కొద్దిగా ఉంటారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే ఎవరైనా ప్రజల కోసం బ్రతికితే వాళ్ళు చిరస్థాయిగా మీ గుండెల్లో ఉంటాడు. అలాంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఒకసారి ఆయన్ని తలుచుకుంటూ ఈ సభ ప్రారంభిస్తున్నాను. గోపాలకృష్ణారెడ్డితో నాది దశాబ్దాల అనుబంధం. రెండు వేల పద్నాలుగులో నా కేబినెట్ లో కూడా పనిచేసిన వ్యక్తి. ఏదైనా రాజకీయం అంటే దానికి ఒక నిర్వచనం ఇచ్చిన వ్యక్తి. ఎంత పదవి ఉంటే అంత ఒదిగి పనిచేసిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు.
ఆ రోజే కాకుండా ఈ రోజే కాకుండా రేపు కూడా ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. ఆయనకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నా. తమిళ అప్పటికి ఇప్పటికి ఎంత రాజకీయాలు మారిపోయినాయో మీరు చూశారు. గుడిని, గుడిలోని లింగాన్ని మింగే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కమిషన్లు, కబ్జాలు, ఆక్రమణలు, బస్సులు, సెటిల్మెంట్లు, రౌడీయిజం, కేసులు, పైన ఒక సైకో, ఇక్కడ ఒక పిల్ల సైకో. అందుకే ఈ రోజు మీరు చూస్తే జనంలో ట్రెండ్ మారింది. జగన్ పెండ తీయడం ఖాయమైపోయింది. మన మీటింగులు గలగల, జగన్ మీటింగులు వెలవెలైపోయినాయి. మనం మీటింగ్ పెడితే నీరాజనాలు, జగన్ మీటింగ్ పెడితే ఖాళీ పింజలతో ఎప్పుడెప్పుడు ఇంటికి పంపిద్దామని మహిళలకు రోడ్డు ఎక్కే పరిస్థితి.
అందరికీ దయచేసి జెండాలు కింద దింపాలి. ప్లీజ్ అన్న, జెండాలు కింద దింపితే సార్ అందరినీ చూస్తారు. మా జీ బీజేపీ అన్నదమ్ములకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అన్న, కొద్దిగా జెండాలు దింపన్నా.
అన్న వెనకాల కొట్టి జంప జెండా దించన్నా అన్న, ప్లీజ్ అన్న. నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ కాబట్టి ఒక్కసారి అన్న దించండి అన్న, ప్లీజ్ అన్న. అన్న జెండాలు కొట్టి పక్కన ప్లీజ్, అందరు కనిపెట్టారు. Thank you అన్న.